మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అమ్మా. అమ్మ, మనకి 2026 జనవరిలో pushkaralu ప్రారంభమవుతున్నాయి. అంటే ఆల్రెడీ మొన్న మనం pushkaralu కంప్లీట్ చేసుకున్నాం కుంభమేళ. ఇప్పుడు వస్తున్నది ఏం పుష్కరాలమ్మా?
దీన్ని ఏమంటారంటే మామూలు కుంభమేళా అని అంటారు. ఇది ఏమిటి అంటే ఒక్క సంవత్సరం మామూలుగా ఎలా ఉంటుంది అని అంటే అమ్మ, సంవత్సరం మొదట దాన్ని ఆది పుష్కరాలని, చివర వచ్చే అంటే అదే సంవత్సరంలో చివర వచ్చే వాటిని అంత్య పుష్కరాలు. అసలు పుష్కరము అంటే ఏమిటి? పుష్కరుడు అని అంటారు కదా, పుష్కరము అంటే ఏమిటి? ఏమిటి అంటే మనకి సూర్యమండలం అని ఒక మండలం ఉంటుంది. మామూలుగా సూర్యుడు అంటే మనకి ఏం తెలుసు అంటే, సూర్యుడు అంటే పొద్దున్నే ఉదయిస్తాడు, సాయంత్రం అస్తమిస్తాడు, ఆయన నుంచి ప్రాణశక్తి వస్తుంది, డి విటమిన్, ఇప్పుడు అందరూ డి విటమిన్ డి విటమిన్ అది కూడా వస్తుంది.
రాత్రి పగలు అవును.
కానీ సూర్య మండలం అంటే అర్థం ఏమిటి అంటే 12 మంది ఆదిత్యులు ఉంటారు. అందుకే మీరు ఎప్పుడైనా యోగాలో చేసినా సూర్య నమస్కారాలు అంటే 12 నమస్కారాలు చేస్తాం మనం. అదే సూర్య కళలు కూడా 12 ఉంటాయి.
ఓకే.
అవి ఏంటంటే 12 సూర్యుళ్ళు. ఈ 12 సూర్యుళ్ళు ఎవరు అంటే తపిని, తాపిని, మరీచి, ధూమ్ర, ఇలా 12 మంది ఉన్నారు మనకి. వీళ్ళు 12 మంది ఏం చేస్తారు అసలు? ఏం చేస్తారంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సూర్యుడు పరిపాలిస్తాడు.
ఆహా.
సూర్యుడు అన్నది ఏమిటి అంటే ఆ యొక్క, ఇప్పుడు చూడండి ఒక ఆఫీస్ ఉందనుకో, దాంట్లో ఎండి అన్నది ఒక పోస్టు.
అవును,
ఆ ఎండిలో మీరుంటే మీ పేరు, నేనుంటే నా పేరు ఉంటుంది, అంతే.
అంతే, మారుతాం కానీ పదవి అదే.
అంటే మనం మనుషులం మారుతాం తప్ప ఎండి అన్నది జాబు, అంటే మేనేజింగ్ డైరెక్టర్ అన్నది జాబు.
అవును.
అలాగే సూర్యుడు అన్నది ఏంటి అంటే ఆ జాబ్ యొక్క డిజిగ్నేషన్ నేమ్. ఇక్కడ తపిని పనిచేస్తే తపిని, తాపిని పనిచేస్తే తాపిని, ధూమ్రా పనిచేస్తే అలా 12 మంది మారుతారనమాట ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క.
ఓహో, మారుతారు.
అందుకే 12 నదులు, ఒక్కొక్క నది అంటే ఆ సూర్యుడికి ఆ నదికి సంగమించే ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు తపిని ఉన్నాడు, ఆ సూర్యుడికి సంబంధించిన నది ఏదైతే ఉందో దానికి pushkaralu వస్తాయన్నమాట.
ఓకే ఓకే.
అందుకనే ఒక పుష్కరం అయి మళ్ళీ రావాలి అంటే 12 సంవత్సరాలు. పుష్కరము అంటేనే 12 సంవత్సరాలు.
12.
పుష్కరుడు అంటే ఏంటంటే ఆ నదితో సంగమించిన సూర్యుడిని పుష్కరుడు అని పిలుస్తున్నారు. సో అలా ఏంటి అంటే ఈ సంవత్సరం అంతా ఈ నదికి పుష్కరమే ఉంటుంది.
ఉంటుంది.
అంటే ఈ నది మొత్తం, ఈ నదిలో ఈ సూర్యుడి యొక్క శక్తి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ 12 రోజులు, లాస్ట్ 12 రోజులు ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఎందువల్ల అంటే మొదలైనప్పుడు చాలా శక్తివంతంగా ఉంటుంది, చివర కూడా చాలా శక్తివంతంగా వెళ్తుంది.
అవును అవును, అంతే శక్తి. ఓకే.
అందుకని చెప్పి ఆ 12 ఈ 12 రోజులు స్నానం చేస్తే మంచి. కానీ ఈ సంవత్సరం అంతా స్నానం చేయడం ద్వారా అసలు ఎందుకు చేస్తాము అని అంటే 12 మంది సూర్యులు. మన శరీరంలో మళ్ళీ 12 ఎమోషన్స్ ఉంటాయి. ఆ 12 ఎమోషన్స్ ఎలా వస్తాయండి అంటారు. మన శరీరంలో ఏంటి అంటే 6 రకాల రసాలు ఉంటాయి, మీకు తెలుసు. 72,000 నాడులు ఉన్నాయి.
ఈ 72,000 నాడులు ఏంటంటే ఫస్ట్ ఆజ్ఞాచక్రం దగ్గర కలుస్తాయి. వీటినే వాగ్భవ కూటం అని పిలుస్తారు. రెండో కూటాన్ని కామరాజ కూటం. ఈ కామరాజ కూటం అంటే గుండెల దగ్గర మళ్ళీ 76,000 నాడులు కలుస్తాయి.
హ్మ్.
తర్వాత శక్తి కూటం అంటే మూలస్థానం ఏదైతే ఉందో యోని స్థానం దగ్గర అక్కడ కూడా, అంటే స్వాధిష్టాన చక్రం అని చెప్తారు అక్కడ కూడా.
హ్మ్.
అంటే ఈ మూడు ప్లేసుల్లోనూ మొత్తం 72,000 నాడులు కలుస్తాయి.
ఓకే.
కలిస్తే ఏమైంది అంటే ఈ పైన ఉన్న వాటిని జ్ఞానేంద్రియాలు అంటున్నారు, కింద ఉన్న వాటిని కర్మేంద్రియాలు అని అంటున్నారు. జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయి? మంచిని చెడుని లోపలికి తీసుకుంటాయి.
అవును.
లోపలికి తీసుకుని గుండెల ద్వారా ఈ కడుపులోకి వచ్చిన తర్వాత డైజెస్ట్ అయిన తర్వాత చెడంతా కిందకు వెళుతుంది, మంచి. ఇది మనం సైన్స్లో చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం.
అవును.
ఈ మంచిని చెడుని ఏవి విడతీస్తాయంటే ఈ 6 రసాలు.
అవును.
6 రసాలకి ఎగ్జాంపుల్ మన దగ్గర క్లోమ రసం అని, శ్లేష్మ రసం అని, లవణ రసం అని, మధుర, ఈ రసాలు చెప్పారు కదా.
అవును. హ్మ్.
ఇవి అసలు ఎందుకు పెట్టారు? మంచిని చెడును వేరు చేయడానికి ఒకటి. ఇంత చిన్న శరీరంలో 72,000 నాడులు ఉండాలి అంటే అవి ఎంత చిన్న చిన్నగా ఉంటాయో మీకు అర్థమైంది.
అవును. అవును.
అంటే అక్కడ ఉన్న కుళ్ళునంతటిని క్లీన్ చేయాలి కదా.
క్లీన్ చేయాలి.
అందుకే చూడండి, మీకు ముక్కు చీవుడైనా చెమటైనా ఏది బయటకు వచ్చినా చాలా స్టిక్కీగా ఉంటుంది.
అవును.
ఆ స్టిక్కీనెస్ కారణం ఏంటంటే స్టిక్కీగా ఎప్పుడుందో జారిపోతుంది.
అవును. హ్మ్.
అంటే చెడు కిందకి వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవాలి.
అవును. ఎళ్ళిపోవాలి కదా!
కానీ ఇప్పుడు ఏమైందంటే మనందరం పుట్టిన 6 సంవత్సరాల వరకు చాలా మంచి పిల్లలం, అంటే చాలా ప్యూర్గా ఉన్నాం, భూమి మీద కల్మషం లేదు.
అవును. కల్మషం లేదు.
6వ సంవత్సరంలోకి ఎప్పుడు అడుగు పెడతామో, పెట్టగానే ఏమవుతుందిట అంటే మన లోపలికి ఒక కల్మషం వస్తుంది. దాని పేరు ఏమిటి అంటే మోహం అనే కల్మషం వస్తుందిట. మోహం అంటే ఏంటంటే అట్రాక్షన్స్. ఏదన్నా ఒకటి మన దగ్గర ఉందనుకోండి, అది అస్సలు మనకు నచ్చదు పాపం, ఏదో లేదో అది కావాలనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. <laughs>
అందుకని మనం ఎప్పుడు మన దగ్గర ఉన్నవేవి చూసుకోం, లేనివన్నీ కావాలనుకుంటూ ఉంటాం.
చూసుకో. అవును.
లేనివన్నీ కావాలనుకుంటూ ఉండడం, ఆ మోహం ఎప్పుడైతే వచ్చిందో ఆ మోహం రాగానే ఏమవుతుంది, ప్రతి దానికి అట్రాక్ట్ అవ్వడం వల్ల మనం అనుకోకుండా మనకి తెలియకుండా దీన్ని అన్ఫార్చునేట్లీ అంటారు. ఈ అన్ఫార్చునేట్లీ ఏం చేస్తా అంటే కనిపించిన వాళ్ళతో కనిపించినట్టు పోల్చుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును.
కంపారిజన్ ఎంత బాగా కంపేర్ చేస్తున్నామో అంతేంటి ఊరుకుంటావా వాళ్ళతో కంపేర్ చేసి కాంపిటీషన్, పోటీ పడాలన్నమాట.
కంపేర్
ఎప్పుడైతే పోటీ పడుతున్నామో ఏమవుతుంది, గెలిచినంతసేపు నాకంటే హీరో లేరనిపిస్తుంది, ఓడిపోగానే ఏమనిపిస్తుంది, జల్సీ వస్తుంది.
అవును. జెలసీ వస్తుంది.
ఆ జల్సీ వచ్చే దారితీస్తుంది.
కొన్ని రకాల ఇబ్బందులకు గూడా దారితీస్తుంది.
ఏమవుతుంది, అన్నీ చెడ్డ పనులు చేస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, ప్రకృతికి మీరు ఎంత ఏడిపిస్తారో, జల్సీ అంటే ఏముంది, ఇంకోళ్ళని చూసి ఏడవడమేగా.
హ్మ్. అంతే.
వాళ్ళని చూసి ఏడ్చాం అనుకోండి, మనకేమొస్తుంది రివర్స్లో, ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంది, ఆ ఏడుపే వస్తుంది.
అంతే. ఆ! హ్మ్.
అందుకని ఎప్పుడూ తృప్తి లేకుండా ఏడుస్తూ ఉంటాం.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే పుష్కరాల్లో స్థానం, ఎందుకు 12 ఎమోషన్స్ అంటే ఒక్కొక్క రసం ఏమవుతుంది అంటే ఈ కాంపిటీషన్ వల్ల ఇది ఒకటైతే ప్రాబ్లము, రెండోది కాంపిటీషన్ కంపారిజన్ వల్ల ఈ రసాలు అయితే పెరిగిపోతూ ఉంటాయి, లేకపోతే తగ్గిపోతూ ఉంటాయి.
తప్పడం.
బ్యాలెన్స్ తప్పుతాయి. పెరిగిపోయాయి అనుకోండి, మీరు చూస్తే మీకు తెలుసు, లవణ రసం పెరిగిందనుకో ఏమండి మీకు హై బీపీ అంటున్నారు, తగ్గిందనుకోండి ఏమంటున్నారు, Low BP అంటున్నారు.
<giggles> Low BP.
షుగర్ పెరిగితే ఏమంటున్నారు, హై షుగర్, అంటే మధురం పెరిగితే హై షుగర్ అంటున్నారు, తగ్గింది.
ఆ!
అలా ఒక్కొక్క రసానికి రెండు రెండు జబ్బులు చొప్పున, అంటే రెండు రెండు ఎమోషన్స్ చొప్పున తగ్గినా ఇబ్బంది.
హ్మ్. పెరిగినా ఇబ్బందే, తగ్గినా ఇబ్బందే. హ్మ్.
12 ఎమోషన్స్. ఆ 12 ఎమోషన్స్ వల్లే మీకు వాళ్ళకి పిల్లలు మనవలు వీళ్ళందరూ పుట్టేసి క్యాన్సర్ అంటున్నారు, ఇప్పుడు ఏవో బోల్డన్ని వింత జబ్బులన్నీ అన్నీ వస్తున్నాయి కదా.
అవును. వింత వింత జబ్బులు.
వీటన్నిటికీ కారణం ఏంటంటే ఆ 12 ఎమోషన్సే.
హ్మ్.
అందుకని 12 నదుల్లో సంవత్సరానికి ఒక నదిలో స్నానం చేయడం ద్వారా ఏం చెప్తున్నారు అని అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ అన్నది మనకు వస్తుంది. ఎప్పుడైతే ఎమోషనల్ బ్యాలెన్స్ వస్తుందో అందులో నీటికి ఒక శక్తి ఉంది.
హ్మ్.
మీరు చూస్తే నీటికి ఏం శక్తి ఉంది అంటే ఎప్పుడూ అది అలా వెళ్ళిపోతూ ఉంటుంది, ప్రవాహం.
ప్రవాహం.
ఆ ప్రవాహం యొక్క అర్థం ఏమిటి అని అంటే మీరు చూస్తే పాతది వెళ్ళిపోతుంది, కొత్త క్రియేట్ అవుతుంది. అంటే అర్థం ఏమిటి, నువ్వెప్పుడు మనం ఏం చేస్తున్నాం అట్రాక్షన్స్ వల్ల, ఇది ఇందులో నేను కొత్తగా చూద్దాం, ఇందులో కొత్తగా చూద్దాం అని, అందుకని పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
అంటే మన రసాలు పెరిగిపోవడం వల్ల మనం చేస్తున్నది అదే, కొత్తదనం వెతుక్కుంటూ వెళ్తున్నాం. ఎంత వెతుక్కున్నా కొత్తదనం ఎక్కడికి వస్తుంది, ఎక్కడ రావట్లేదు. అప్పుడు మనకి ఇంకా అసంతృప్తి పెరిగిపోతుంది.
అవును.
కానీ కొత్తదనం అన్నది నిజంగా కావాలంటే మీరు చేస్తున్న పనిలో మీ ఓన్గా మీరు కొత్తదనాన్ని క్రియేట్ చేసుకోవాలి.
కరెక్ట్ అమ్మా.
అది నిజం. అది నిజమని మనకి తెలియాలి అంటే మనం ఎలా మారాలి, ప్రవాహంలా మారాలి.
ఆ!
అందుకని నీటిలో మామూలుగానే ప్రాణశక్తి చాలా అధికం. ఆ సూర్యుడు కలవడం వల్ల ఇంకొంచెం ప్రాణశక్తి పెరుగుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే పెరిగిందో ఆ ప్రాణశక్తిని మన లోపలికి తీసుకున్నామో మన బుర్ర కరెక్ట్గా పనిచేయడం మొదలెడుతుంది. అప్పటి వరకు ఏంటంటే కొత్తదనాన్ని వెతుక్కుంటూ ఇష్టమైనట్టు లైఫ్ని ఏం చేసుకుంటూ ఉంటాం, పాడు చేసుకుంటూ ఉంటాం.
వెళ్ళిపోతాం. పాడు చేస్తాం.
అదే కనుక నేను చేస్తున్న పనిలో న్యూ క్రియేషన్ చెయ్యాలి అని ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు మనం కొత్తదనాన్ని వెతుక్కుంటూ వెళ్ళం, మనమే కొత్తదనం చేస్తూ అంటే మీరే నూతన సృష్టి అవుతారు.
హ్మ్. పిచ్చి చేష్టలు మానేస్తాం. అంతే. అవును.
ఆ సృష్టి అయ్యే స్థితి అన్నది ఈ వాటర్లో ఉన్నది.
హ్మ్.
అందుకని చెప్పి అదొకటి. రెండోది ఏమిటి అంటే వాటర్ ఎప్పుడైనా సరే చెడుని ఏం చేస్తూ ఉంటుంది అంటే వాష్ చేసేస్తూ ఉంటుంది.
రిమూవ్ చేస్తాం.
సో ఇక్కడున్న కంపారిజన్, కాంపిటీషన్ ఇవన్నీ ఎప్పుడు వాష్ అయిపోయాయో అప్పుడు ఒకటే అర్థమవుతుంది ఏంటి అంటే నేను ఈ సృష్టిలో ఎవరి పని చూసి చేసినా సరే అది నేను చేసినట్టు అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను మిమ్మల్ని కాపీ చేసి రాద్దాం అనుకున్నాను అనుకో, ఏమవుతుంది అంటే ఇది నా లైఫ్ ఎగ్జామ్, అది మీ లైఫ్ ఎగ్జామ్.
అవును. అంతే. అంతే.
మీ లైఫ్ ఎగ్జామ్లో నా లైఫ్ ఎప్పుడూ కలవదు.
కలవదు. ప్రతీదీ భిన్నమే ఒకరికొకరు.
ఎందుకంటే నాది కొత్త పేపర్ ఉంటుంది, నా పేపర్ ఎప్పుడు నేను దానికి అనుగుణంగా రాసుకోవాలి.
హ్మ్.
అది మనకు పూర్తిగా అర్థమవుతుంది ఈ స్థానాలు.
అవును.
అందుకనే మన పెద్దవాళ్ళు ఏది పెట్టినా మంత్రంతో ఎందుకు చేయమన్నారు అంటే మంత్రం ఎప్పుడు ఏంటంటే రెండు శక్తుల్ని కలుపుతుంది.
హ్మ్.
సో ఈ బాడీ ఎనర్జీని ఆ ఎనర్జీని ఎప్పుడైతే కలుపుకోవడం మొదలుపెట్టామో మన దేహంలో ఏమవుతుంది అంటే శక్తి అన్నది పెరగడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే శక్తి పెరిగిందో అప్పుడు మనం, ఎందుకంటే మీరు ఇన్ని బోల్డ్ అన్ని ఎగ్జాంపుల్ చెప్పకలే, మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక గంట మీరు పాలు లేటుగా ఇచ్చారనుకో, చిన్న ఏం చేస్తారు, ఏడు చేసి తిక్క పనులు చేసి ఇల్లంతా పాడు చేసి ఏదేదో చేసేస్తారు. అదే పాలు ఇవ్వండి హాయిగా తాగేసి ఏం చేస్తారు, పడుకుంటారు. అంటే వాళ్ళు బలంగా ఉంటే ప్రశాంతంగా ఉన్నారు, బలహీనంగా ఉంటే ఏం చేస్తున్నారు,
గందరగోళం.
వాళ్ళ వాళ్ళ లైఫ్ని వాళ్ళు గందరగోళం చేసుకుంటున్నారు, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా అంతే చేస్తున్నారు.
అంతే
అందుకని మన పెద్దలు ఏం చేశారంటే మనలో ఉన్న బలాన్ని మనమే పెంచుకునేటట్టు అది ఆచారం రూపంలో మనకు పెట్టారు. ఆడ మంత్రంతో ఎందుకు స్నానం చేస్తా అంటే మంత్రస్థానం వల్ల ఆ నీటితో కూడిన సౌరశక్తి, ఈ దేహానికి సంబంధించిన శక్తి, ప్రాణశక్తి రెండు కలవడం ద్వారా మన లోపల ఉన్న శక్తిని అధికం చేసుకుంటున్నాం.
అంటే మంత్రంతో ఆ స్నానం ఆచరించినప్పుడే ఈ ఫలితం అంతా
మంత్రంతో అంటే మంత్రం ఎప్పుడు రెండు ఎనర్జీలు కలుపుతుంది. అందువల్ల మంత్రంతో స్నానం చేయడం ద్వారా ఆ శక్తిని మనం తొందరగా మన లోపలికి ఇనుమడింప చేసుకోగలుగుతాం. అందుకని చెప్పేసి మంత్రస్నానం చేయమంటారు.
ఇప్పుడు మంత్రము అని అంటే ఎటువంటి మంత్రం అమ్మా?
ఎటువంటి మంత్రం అంటే మీ గురువులు ఏ మంత్రం ఇస్తే ఆ మంత్రం, ఏదీ లేదు. హాయిగా శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ ఏదైనా హ్యాపీగా చేసుకోవచ్చు, మీకు వచ్చిన మంత్రం,
ఇష్టదైవానికి సంబంధించో తెలిసిన మంత్రము ఏదైనా పర్వాలేదు. ఓకే, అప్పుడు ఫలితం ఉంటుంది. అందుకే కాబోలు క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ గుండంలో స్నానం చేసినా కూడా పాపాలు తొలగిపోతాయి, లేకపోతే ఆరోగ్య సమస్యలు పోతాయి అని చెప్పి దాని వెనకాల ఇంత రీజన్ ఉంది. ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.